ప్రపంచంలో సుమారు నాలుగు వేలకు పైగా లిఖిత భాషలున్నాయి. అయితే వాటిలో అంధుల కోసం ఉన్న రాతలు చాలా తక్కువ. ఆ కొన్నిట్లో ఎక్కువ మంది అంధులు ఉపయోగిస్తున్న లిపి బ్రెయిలీ లిపి. జనవరి నాలుగున బ్రెయిలీ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. చూపు ఉన్నవారు ఏ భాషనైనా తేలిగ్గా నేర్చుకోగలరు. మరి చూపు కోల్పోయినా, పుట్టినప్పటినుంచే చూపులేని వారి పరిస్థితేంటి? అలాంటి వారికి చుక్కానిలా మారింది ఈ బ్రెయిలీ లిపి. ప్రస్తుతం ప్రపంచ దేశాలన్నీ బ్రెయిలీ లిపిని ప్రోత్సహిస్తున్నాయి. దివ్యాంగులకు వీలైనంతగా ఈ లిపిని చేరువ చేస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం కరెన్సీ నోట్లను రద్దు చేసినప్పుడు కొత్తగా తెచ్చిన కరెన్సీ నోటుకు ఓ వైపున దివ్యాంగులు అర్థం చేసుకునేలా ప్రత్యేకమైన లైన్ను ఇచ్చింది. ఇలా ప్రపంచ దేశాలు చూపులేని వారికి బ్రెయిలీ లిపి ద్వారా అన్ని విషయాలను తెలిసేలా చేస్తున్నాయి. బ్రెయిలీ లిపి వల్ల చూపులేని వారు ఈజీగా నేర్చుకోగలుగుతున్నారు. ఎత్తుగా ఉండే చుక్కల్ని వేళ్లతో టచ్ చేయటం ద్వారా ఈ భాషను నేర్చుకుంటారు. ఇందులో ప్రతి ఇంగ్లీష్ అక్షరానికి ప్రత్యేక ఆకారంలో వరుస చుక్కలు ఉంటాయి. ఈ చుక్కల వరుసను గుర్తించటం ద్వారా అది ఏ అక్షరమో గుర్తిస్తారు. తద్వారా విషయం తెలుసుకుంటారు. ఇందుకోసం చాలా విద్యా సంస్థలు అంధులకు ప్రత్యేక ట్రైనింగ్, విద్యాబోధనను అందిస్తున్నాయి. ప్రతి సంవత్సరం జనవరి నాలుగున ప్రపంచ బ్రెయిలీ దినోత్సవం జరుపుతారు. ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి తీర్మానంలో రెండు వేల పంతొమ్మిది జనవరి నాలుగు నుంచి ఏటా దీన్ని జరుపుతున్నారు. బ్రెయిలీ లిపిని కనిపెట్టిన లూయిస్ బ్రెయిలీ జయంతి సందర్భంగా ఈ రోజున వేడుకలు జరుపుతారు. విద్యాసంస్థల్లో లూయిస్ బ్రెయిలీ కృషిని బోధిస్తారు. అలాగే అంధుల కోసం ఏం చెయ్యాలో ప్రపంచ దేశాలు కొన్ని తీర్మానాలు చేశాయి. అలాగే అంధులకు ఉండే హక్కులు, వారు ఎదుర్కొంటున్న సమస్యలను చర్చిస్తాయి. స్కూళ్లలో బ్రెయిలీ గొప్పతనం చెబుతూ ప్రత్యేక కార్యక్రమాలు జరుపుతారు. మన దేశంలో ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల మంది అంధులు ఉన్నట్లు ఈ అంచనా. అయినా సరే ఇప్పటికీ బ్యాంకులు, రెస్టారెంట్లు, ఆసుపత్రుల్లో వారి కోసం ఎలాంటి ఏర్పాట్లు లేవు. వారికి కమ్యూనికేషన్ చేసే వ్యవస్థ లేదు. జనవరి నాలుగున లూయిస్ బ్రెయిలీ గురించి ప్రపంచ దేశాలు, ప్రభుత్వాలు గొప్పగా చెప్పటమే తప్ప చేతల్లో ఏదీ చెయ్యట్లేదనే విమర్శలు ఉన్నాయి. మరోవైపు సమాజంలో సైతం అంధుల పట్ల చిన్నచూపు, వివక్షత ఉన్నాయనేది వాస్తవం. దివ్యాంగులు సైతం ప్రస్తుతం సకలాంగులతో సమానంగా ఉద్యోగ రంగాల్లో రాణిస్తున్నారు. అయినప్పటికీ వారి పట్ల వివక్షత మాత్రం తొలగిపోవటం లేదు. ఈ వివక్షతను తొలగించాల్సిన బాధ్యత సమాజంలోని ప్రతి ఒక్కరిపై ఉంది.
లూయిస్ బ్రెయిలీ గారు జనవరి నాలుగు పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరంలో ప్యారిస్లోని క్రూవే అనే చిన్న గ్రామనందు జన్మించారు. వారు పుట్టుకతో దృష్టిరహిత దివ్యాంగుడు కాదు. కానీ తన మూడో ఏట వారి కుటుంబ నేపథ్యం ఏంటంటే గుర్రపు జీనులు తయారు చేసుకునే కుటుంబం వాళ్ళది. కనుక తన మూడో ఏటన తండ్రి గుర్రపు జీనులు తయారు చేస్తుండగా తండ్రిని అనుకరిస్తూ కత్తి యొక్క మున కంటిలో గుచ్చుకోవడంతో ఒక కంటి చూపును కోల్పోతారు. ఆ తర్వాత క్రమేపీ రెండో కన్ను కూడా ఇన్ఫెక్షన్ సోకడం వల్ల రెండో కన్ను చూపు కూడా కోల్పోవడంతో తను పూర్తిగా అంధుడిగా మారిపోతాడు. తర్వాత తన అక్కతోటి ఆ గ్రామంలోని స్కూల్కి వెళ్ళడం జరుగుతుంది. అయితే అక్కతో వెళ్తున్న క్రమంలో ఆయన శ్రద్ధాశక్తులతో ఉపాధ్యాయులు ఉపాధ్యాయునులు చెప్పే పాఠాలను శ్రద్ధగా వింటూ మరలా ఇంటికి వచ్చి తల్లిదండ్రులకు అప్పచెప్తూ ఉండేవాడు. అయితే తనకున్న జ్ఞాపక శక్తిని గుర్తించి తండ్రి చెక్క పైన శీలలతో అక్షరాలుగా చెక్కి లూయిస్ బ్రెయిలీ గారి చేతితోటి చదివించేవాడు. ఆ గ్రామంలో తనకు పదో ఏట వచ్చే వరకు ఆ గ్రామంలోని స్కూల్లోనే విద్యను అభ్యసిస్తాడు. తర్వాత ప్యారిస్లోని National Institute for the Blind దానికి స్కాలర్షిప్కి సెలెక్ట్ అవుతారు. మరల తర్వాత పద్దెనిమిది వందల పదిహేడవ సంవత్సరంలో అదే స్కూల్కి తాను ఉపాధ్యాయుడిగా రావడం జరుగుతుంది. అయితే లూయిస్ బ్రెయిలీ గారు బ్రెయిలీ లిపిని కనిపెట్టడం వెనక చాలా కృషి జరుగుతుంది. అదేంటంటే ఒకసారి ఆ స్కూల్కే చార్లెస్ బార్బియర్ అనగా ఈయన ఫ్రాన్స్ యొక్క మాజీ ఆర్మీ క్యాప్టెన్, ఈయన వచ్చి తను కనిపెట్టినట్టి పన్నెండు చుక్కల లిపి గురించి లూయిస్ బ్రెయిలీ గారికి వివరిస్తారు. అదేంటంటే చీకట్లో సైనికులకి రహస్య సంకేతాలను తెలియజేయడానికి వాడే లిపి కనుక దీనిని లూయిస్ బ్రెయిలీ గారికి వివరించడం వల్ల తాను ఇది వాడుకలోకి తీసుకొస్తే అంధులందరికీ ఉపయోగపడుతుందన్న ఉద్దేశంతో దానిని సులభతరం చేసి ఆరు చుక్కల లిపిగా కనిపెట్టడం జరుగుతుంది. ఆరు చుక్కలలో అది రాయటానికి చదవడానికి ఆరు చుక్కలైతే వీలుగా ఉంటుందని అది ఆరు చుక్కల లిపిగా దాన్ని సులభతరం చేసి వాడుకలోకి తీసుకొచ్చి ఈనాటికి అదే ప్రమాణంగా దృష్టిరహిత వికలాంగులందరికీ అదే వాడుకలో ఉంది. ఇప్పుడు ఆడియో బుక్స్ ప్లస్ కంప్యూటర్స్ వాడుతున్నప్పటికీ బ్రెయిలీ లిపే దృష్టిరహిత దివ్యాంగులందరికీ ప్రమాణం. లూయిస్ బ్రెయిలీ గారు పద్దెనిమిది వందల తొమ్మిదో సంవత్సరం పుట్టి పద్దెనిమిది వందల యాభై రెండులో మరణించారు. సుమారు నలభై మూడు సంవత్సరాల పాటు ఈ లిపిని కనుగొనటంలో తన కృషి ఎంతగానో ఉంది. తాను అందించినట్టి ఆ లిపితోటి మేము చదువుకొని ఈనాడు ఈ స్థితిలో ఉన్నాము. బ్యాంకులలో వివిధ రంగాలలో జాబులు చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ అన్ని రంగాల్లో రానియడానికి లూయిస్ బ్రెయిలీ గారే కారణం. కనుక ఆయన జయంతిని ప్రతి సంవత్సరం మేము ఎంతో సంతోషంగా జరుపుకుంటున్నాము.
లూయిస్ బ్రెయిలీ ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసిన పేరు. కారణము, మనందరం చదువుకోవటానికి తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఇలా రకరకాల లాంగ్వేజీలు, స్క్రిప్టులు, ఆల్ఫాబెట్స్, అక్షరాలు ఇలాంటివి చాలా ఉన్నాయి మనకి. కానీ ఒక అంధుడు, పుట్టుకతోనే అంధత్వం ఉన్న వాళ్ళు ఒకరికొకరు సంభాషించుకోవాలంటే ఎలా? నోటి ద్వారా సంభాషించుకుంటారు పర్వాలేదు, కానీ రాతపూర్వకంగా సంభాషించుకోవాలంటే ఎలా? ఈ ఆలోచన ఆయనకి ఉంది. పద్దెనిమిది వందల తొమ్మిది జనవరి నాలుగో తారీఖు నాడు ప్యారిస్ దగ్గర ఒక చిన్న కుగ్రామంలో పుట్టినాడు. మూడేళ్ల వయసులో ఉన్నప్పుడు ఒక యాక్సిడెంట్ ద్వారా ఆయనకి ఒక కంటి చూపు పోయింది. ఆ కంటిలో ఉన్న ఇన్ఫెక్షన్ రెండో కంటికి కూడా పాకటంతోనే రెండో కంటి చూపు కూడా మూడున్నర సంవత్సరాల వయసు ఉన్నప్పుడు కోల్పోయాడు ఆయన. అప్పటి నుంచి అంధత్వంతో ఉన్నాడు ఆయన. ఆయన ఏదైతే స్కూల్లో చదివాడో ఆ స్కూల్లో ఉన్న సీనియర్స్ ప్రొఫెసర్స్ ఒక స్క్రిప్ట్ తయారు చేసి దాన్ని అంధులు రాసుకునే విధంగా ఒకటి తయారు చేశాడు. దాని ద్వారా సంభాషణలు జరిగేది అప్పట్లో. కానీ దాన్ని ఇంకా రిఫైన్ చేసి ఇవాళ రోజు చాలా తేలికగా ఒకరికొకరు డాట్ సిస్టమ్ ద్వారా ఒకరికొకరు రాసుకునే విధంగా ఆయన కనిపెట్టాడు. కాబట్టే ప్రపంచవ్యాప్తంగా ఆయనకి అందరూ కూడా నమస్సుమాంజలు అర్పించాలి. ఆయనకి చాలా గొప్ప వ్యక్తి. కేవలం నలభై మూడు సంవత్సరాలు మాత్రమే బతికాడు. మనం వందేళ్ళు బతికినా సాధించలేనిది నలభై మూడు ఏళ్ళ వయసులోనే చనిపోతూ కూడా ఆయన ఈ బ్రెయిలీ లిపిని తయారు చేసి ప్రపంచానికి అందించాడు. ఇలా భారతదేశ వ్యాప్తంగా కోటి ముప్పై లక్షల మంది అంధులు ఉన్నారని చెప్పి మనకి గణాంకాలు చెప్తున్నాయి. కానీ ఈ కోటి ముప్పై లక్షల మందిలో రివర్సిబుల్ బ్లైండ్నెస్ అంటే అంధత్వాన్ని నివారించతగ్గాయి కొన్ని రకాలు ఉన్నాయి. వాటిల్లో ఒకటి కార్నియల్ బ్లైండ్నెస్. నల్లగుడ్డు మీద ఉన్న ఈ పొర, కంటిలో ఉన్న నల్లగుడ్డు మీద ఉన్న పొర, ఈ పొర పారదర్శకంగా ఉంటుంది. ఈ పొరని దానం చేస్తే ఇద్దరికి చూపు వస్తుంది తక్కువలో తక్కువగా. ఈ కార్నియా దానం అంటేనే నేత్రదానం. ఈ నేత్రదానం ద్వారా పదమూడు లక్షల మందికి మనం చూపు ఇవ్వగలము. కోటి ముప్పై లక్షల మంది అందుల్లో పదమూడు లక్షల మందికి కంటి చూపు రావాలంటే కేవలం నేత్రదానం మాత్రమే సాధ్యము. అందుకనే మన చుట్టుపక్కల ఎవరైనా మరణించినప్పుడు ఆ కుటుంబాలతో చర్చించండి, నేత్రదానం యొక్క గొప్పతనాన్ని వివరించండి. ఈ బ్రెయిలీ దినోత్సవం సందర్భంగానైనా అందరం కూడా నేత్రదానం గురించి ఆలోచిద్దాము, మాట్లాడదాము. మీరు ఎక్కడికైనా వెళ్ళండి, గుడికి వెళ్ళినా, ఫంక్షన్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా నేత్రదానం గురించి చర్చించండి. ఏ వయసుతో సంబంధం లేదు. సంవత్సరం పిల్ల బాబు నుంచి నూట పదేళ్ల వరకు కూడా నేత్రదానం చేయవచ్చు. మనం నల్గొండ నూట తొమ్మిది సంవత్సరాలు బతికిన తండ్రి చనిపోతే వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి నేత్రదానం చేయించాము. దయచేసి ఎవరైనా స్వర్గస్థులైనప్పుడు మమ్మల్ని సంప్రదించండి. నల్గొండలో Lions Club of Nalgonda Charitable Trust ఆధ్వర్యంలో ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వాళ్ళ సహకారంతో నిర్వహిస్తున్న నేత్రదాన మా కార్యక్రమాలకి రెండు వందల డెబ్బై ఆరు మంది స్పందించి ఇప్పటివరకు ఐదు వందల యాభై రెండు మందికి మనం చూపునివ్వగలిగాము. అందరూ ముందుకు రండి నేత్రదానానికి. మా నెంబర్ల కోసం దగ్గరలో ఉన్న ఏ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి ఐ డొనేషన్ చేయిస్తామంటే మా నెంబర్లు ఇస్తారు. మరణానంతరం ఆరు నుంచి ఎనిమిది గంటల్లోగా నేత్రదానం చేయించండి. ఫ్రీజర్ బాక్స్లో ఉంటే పన్నెండు నుంచి పదిహేను గంటల్లోగా నేత్రదానం చేయించండి.